అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ నమ్మకమైతే ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వస్తానే రాష్ట్రం బాగుపడుతుందనే నమ్మకంతో ఓటేశారు.
T V nine logo down.
అదే అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఈరోజు సంక్రాంతి పండుగ చేసుకుంటాము. ఒక పక్క రైతులతో ఆనందం, ఒక పక్క మహిళలు, ఒక పక్క ఎందుకంటే రాష్ట్రం సంక్షేమం, సంపద, పరిశ్రమలు తేవటంలో ముందంజలో ఉన్నామన్న విషయాన్ని ప్రజలందరూ గ్రహించారు. అదే నమ్మకంతో ఈ రోజు చాలా మంది ఉత్సాహంగా పెనుగొండలో కూడా రంగరంగ వైభవంగా ఈ రోజు సంక్రాంతి సంబరాలు జరిగాం. ఒక పక్క మహిళలకు ముగ్గుల పోటీలు, అదే విధంగా ఆ అదేంటి తాడు ఆట, దాన్ని కోడి పందాలు, మరి
కోడి పందాలు.
పతంగులు పతంగులు.
బండి ఎద్దుల బండి పందాలు, అదేవిధంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుకున్నాం.
ఎద్దుల బండి.
ప్రజలు ఉత్సాహంగా, ఎందుకంటే వాళ్లకు మంచి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వంలో అన్ని మంచి జరిగా ఇంకా మంచి జరగబోతుంది, సంక్షేమం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుందని ఆనందంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ మరొక్కసారి ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
అక్క, ఒక నిమిషం. ఈరోజు మీరు ఏం వేశారు అంటే ఆ.
భోగి మంటల్లో అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రం ఏమైపోయిందో. పనికిరాని వస్తువులు, పనికిరానివి చాలా ఉన్నాయి, పనికిరాని జీవోలు ఉన్నాయి, పనికిరాని వస్తువులు ఉన్నాయి. అవన్నీ కూడా భోగి మంటలో వేసి ప్రజలకు క్రాంతిక వెలుగునిచ్చే ఈ సంక్రాంతి పండుగ ఘనంగా చేసుకున్నాం. అందుకే భోగి మంటలో ఏవి పనికిరానివో అవన్నీ వేసేసారు ప్రజలు ముందే. మరొకసారి ఈరోజు భోగి మంటల్లో కూడా వేశారు.